శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. యాగ ప్రతీకారం. ఆ నిమిత్తంగానే ఒక యజ్ఞం తలపెట్టాడు దక్షుడు. ఒక్క శివుణ్ణి తప్ప అందరినీ ఆహ్వానించాడు. సామాన్య దేవతలు లగాయతు అగ్రదైవాలు మహామునులు కూడా తరలి వెళ్ళారు ఆ యజ్ఞానికి. హరిద్వార సమీపంలో క్షేత్రాన్ని ఎంచుకున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ విడుదలు ఏర్పాటు చేశాడు. భృగ్వాదులు మొత్తం ఎనభై ఎనిమిది వేల మంది ఋత్విక్కులుగా ప్రవర్తిస్తున్నారు. ఉద్గాతలు ఆధ్వర్యులు, హోతలుగా అరవై నాలుగు వేల మంది నియమింపబడ్డారు. ఋషి సప్తకం గాథలను గానం చేయసాగింది. యజ్ఞాది ష్టాత కేశవుడు, యజ్ఞ అధిష్టాత కేశవుడు, దిక్పాలకులే యజ్ఞరక్షకులు. యజ్ఞం ప్రత్యక్షమూర్తిగా తోస్తోంది. అహుతులు స్వీకరించే నిమిత్తంగా అగ్ని తన వేనాల్కలతోనూ ఓ ప్రజ్వరిల్లుపోతున్నాడు. సర్వశుభ సంజ్ఞాలాంఛితమైన మహా మహావుషుడి దివ్యదేహంలా ఉంది ఆ ప్రాంతమంతా. ఎటొచ్చి పుర్రెలు దాలుస్తాడు కనుక శివుణ్ణి ఆయనతో కాపురం చేస్తుంది గనక అంబనీ మాత్రం ఆహ్వానించలేదు దక్షుడు. అంతమంది వచ్చినా ఆ అంతకాంతకుడు రాకపోవడాన్ని కనిపెట్టాడు దధీచి. వెంటనే దక్షుణ్ణి ప్రశ్నించాడు. ఏమోయ్ దక్ష, ఇంతకు ఆ ఏణపాణి లేకుండా యాగం జరుగుతోందేమిటి? సమస్త అమంగళ ప్రశమనుడు సర్వమంగళ ప్రదాత అయిన శంకరుడు లేనిదే యజ్ఞం బాగుండదు. ఆయన ఎందువల్ల రాలేదో మరి? ఆ బ్రహ్మతోనో విష్ణువుతోనో లేదా అర్హులైన ఋషిగణాలతోనో ఒక పిలుపు పంపించు, సాంబశివుణ్ణి రప్పించు. ఏమిటి ఆలస్యం అని దధీచి అన్నాడు. అలా అంటున్న దధీచి మాటలు ఏ కోసానా నచ్చలేదు దక్షుడికి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకన్నా ఆయనేమంత గనుడని ప్రత్యేకంగా కబురు పెట్టాలి? అహూతులు ఎవరు ఆయనకు తీసిపోరు. అయినా వల్లకాట్లో మసిలేవాడు, చితాభస్మధారుడు, అస్థిమాలాభూషణుడు, పాములవాడు అయిన అతగాడు రాకపోతే కొంపేమీ మునిగిపోదు అని అన్నాడు దక్షుడు. అప్పట్లో ఏదో బ్రహ్మ మాట కొట్టేయలేక కూతురినిచ్చి పెళ్లి చేశానే కానీ అదంతా ఆయన గారి గొప్పతనం మాత్రం కాదు. కావాలని పిలువలేదు నేను. ఆ గొడవ ఆపి వచ్చిన వాళ్ళు మీరంతా కలిసి యజ్ఞం శుభంగా ముగించండి అన్నాడు దక్షుడు. అది విని నవ్వాడు దధీచి. ఇక నువ్వు యాగం చేసినట్టేలే అనేసి అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయాడు. శివుణ్ణి నిరాకరించిన చోట నిమిషం కూడా నిలవబోనని చెప్పి మరీ చక్కాబోయాడు. అయినా చలించలేదు దక్షుడు. శివుడే కాదు, శివప్రియులైన ఈ దధీచి లాంటి వాళ్ళు కూడా లేకపోతేనే యజ్ఞానికి మంచిది.
పోతే పోనివ్వండి, శుద్ధ విష్ణు పరాయణులు వేదమార్గ ప్రవర్తకులు అయిన వాళ్లే నాకు చాలు. మీరంతా కలిసి నా యజ్ఞం సఫలం చేయండి అన్నాడు. దధీచితో పాటు వెళ్ళిన వారు వెళ్ళగా మిగిలిన వారంతా యజ్ఞాభిముఖులయ్యారు. శివాయ నమః.